హలో హాయ్ అండి, నేను మీ భాస్కర్స్. మనం ప్రీవియస్ రెండు వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం ఏంటి సిస్టమ్ ప్రైజెస్ గురించి, అలాగే అప్లికేషన్ ప్రైజెస్ గురించి, అలాగే సిస్టమ్ సర్వీసెస్ అని మూడు టాపిక్స్ గురించి మాట్లాడుకుందామని నేను ఒక వీడియో ముందు రెండు వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు సిస్టమ్ సర్వీసెస్ గురించి మాట్లాడుకుందాం. ఈ సిస్టమ్ పెట్టుబడి పెట్టడం ఒక ఎత్తుగడ, అలాగే అప్లికేషన్లకి దానికి ఇన్వెస్ట్మెంట్ చేయడం ఒక ఎత్తుగడ. సిస్టమ్ సర్వీస్ వస్తే ఏంటి, system warranty 2 years 3 years warranty period మాత్రమే ఉండడం జరుగుతుందండి. ఈ సిస్టమ్ సర్వీసెస్ వచ్చి వారంటీ పీరియడ్లో ఒక రకంగా ఉంటుంది, వితౌట్ వారంటీలో ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ వారంటీ పీరియడ్లో ఉన్నప్పుడు ఏమండి నాకు పెద్ద బడ్జెట్ ఇబ్బంది ఏముంది, 2 అయినా 3 లక్షలైనా నేను పెడతాను, నాకు డబ్బులకి ఇబ్బంది లేదు, నేను వ్యాపారం చేయగలుగుతాను, అది బాగానే ఉన్నంత వరకు. సర్వీసెస్ వచ్చినప్పుడు కొన్ని ఇష్యూస్ అవుతాయి. ఈ మన ఈఎంఐలు పెట్టి మనం కొంటా ఉంటాం. ఇప్పుడు నేను జనవరి 10th, 2026ని నా గ్రాఫిక్ కార్డ్ ఇష్యూ వచ్చింది. నేను 1,00,000 రూపాయలు పెట్టి పీసీ బిల్ చేయించడం జరిగింది. ఆ పీసీ జనవరి 10thని నేను ఆ హార్డ్వేర్ షాప్లో నేను కొన్న చోట ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చేస్తున్న సరికి ఫిబ్రవరి 9th, 2026. ఈ రోజుకి రేపటికంటే 30 డేస్ అవుతుందండి. అంటే ఒక వారంటీ పీరియడ్ క్లెయిమ్ అవ్వాలి అని అంటే, అది మనకి సర్వీస్ అయ్యి రావాలి అంటే మినిమం 30 + 30 డేస్ పడుతుంది. అది కూడా ఆయన ఇన్స్టెంట్గా నేను పట్టుకెళ్ళిన రోజు కానీ నెక్స్ట్ డే కానీ ఆయన డెలివరీ ఆ సర్వీస్ సెంటర్కి పంపితే, ఇప్పుడు నాది ఉంది ప్రజెంట్, నేను జనవరి 10thని ఇచ్చాను, అక్కడ వచ్చి 10 డేస్ లేట్ అయింది. అంటే జనవరి 20th అంటే 20వ తారీఖుని 2026లో ఇవ్వడం జరిగింది. అంటే నేను పట్టుకెళ్ళిన 10 రోజులకి లేటుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నాకు ఫిబ్రవరి 10వ తారీఖుకి రావాలి. ఒకవేళ నేను ఇచ్చిన ప్రకారం అయితే 30 రోజులు ఒకవేళ పడితే కనుక ఇప్పుడు నాకు తెలిసి 40 డేస్ పట్టే టైము అవకాశం ఉండే ఉంటుంది. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఈ సిస్టమ్ నాకు ఒక నెల రోజులు అక్కడ ఉంది, దాని ఈఎంఐ 1,00,000 రూపాయలకి ఈఎంఐ అంటే 5,000 రూపాయలు ఈఎంఐ కట్టాలి. అలాగే ఎడోబ్ అప్లికేషన్స్ అందులో ఇన్స్టాల్ అయి ఉన్నాయి, దాని లాగిన్కి మనం మంత్లీ 2,000 రూపాయలు 3,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అలాగే వేరే వేరే face enhancement, China tools, video mixing సంబంధించిన టూల్స్ ఖర్చు పెడుతున్నాం. ఈ రకంగా అన్నీ లెక్కేసుకుంటే నెలకి 8,000 రూపాయలు మనం నష్టపోవడం కూడా జరుగుతుందండి. దీన్ని కూడా మనం తట్టుకుని శక్తి ఉండాలి. అంటే ఈ ఈ సర్వీస్ వచ్చినప్పుడు అంటే లోకల్గా ఇచ్చేటప్పుడు ఇది 2-3 చోట్లకి షిప్పింగ్ అవ్వాలి. అంటే నేనున్న ఏరియా నుండి విజయవాడ వెళ్ళాలి, విజయవాడ నుంచి చెన్నై వెళ్ళాలి, అట్లా ఉంటుంది. అదే హైదరాబాద్ సెంటర్లో సిటీసీ తీసుకున్న వాళ్ళకి అక్కడికక్కడ ఇన్స్టెంట్గా సర్వీస్ సెంటర్లు ఉన్నాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఇన్స్టెంట్గా 1 or 2 డేస్లో చేసి చేస్తారు. లార్జ్ ప్రాబ్లమ్ అయితే ఒక 1 వీక్లో కంప్లీట్ చేసి ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ హైదరాబాద్ సిటీసీ కాంప్లెక్స్ అక్కడున్న అవైలబిలిటీ ఉన్న వరకు అయితే మాత్రం, ఇంకా మిగతా విలేజ్ బేస్డ్, చిన్న చిన్న మండల్ బేస్డ్, జిల్లా బేస్డ్లో ఉన్న వాళ్ళందరికీ 2-3 షిప్పింగ్లు అవ్వాలండి. అంటే ఇది కన్నా హార్డ్వేర్ షాప్ నుండి మెయిన్ స్టేట్ హెడ్ క్వార్టర్స్కి, అక్కడ నుంచి ఇంక అదర్ స్టేట్కి వెళ్ళవలసిన పరిస్థితులు అయితే ఉంటాయి. అవన్నీ సర్వీస్ అయ్యి రావాలి కాబట్టి 30 రోజులు పడుతుంది. అది కూడా మనం హార్డ్వేర్ షాప్లో ఇచ్చిన రోజు నెక్స్ట్ డే ఆయన సర్వీస్కి పంపితే, అది కూడా ఆయన 10 రోజులు అక్కడ పెట్టు కూర్చుంటే కనుక మనకి చాలా రోజులు 30 రోజులు దాటిపోయే పరిస్థితి ఉంటుంది. 40 రోజులు పట్టొచ్చు, 50 రోజులు పట్టొచ్చు, చాలా ఇబ్బందులే ఎదురవుతాయి. ఇదంతా చెప్పేది ఎందుకంటే ఇంతంత ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అంటే కొత్తగా వచ్చే ఎడిటర్లకు కానీ, లేకపోతే డిజైనర్లకు కానీ, photography లో కొత్తగా ఇందులో ఎంటర్ అయ్యి నేనే చేసుకోవాలనుకున్న వాళ్ళకి కానీ నేను చెప్పడం జరుగుతుంది. ఈ వారంటీ క్లెయిమ్ అయిపోతే కనుక ఒక 4K graphic card 5060 Ti 16 GB graphic card పెట్టాలి అంటే ఏదైనా పోయింది, ఒకవేళ కొత్తది కొనవలసి వస్తే 70,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయవలసి వస్తుంది, 70,000 పెట్టాలి. అదే 3060 RTX 12 GB graphic కార్డుతో వాడే వాళ్ళకైతే 36,000 పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. జస్ట్ ఒక కాంపోనెంట్ గురించి చెప్తున్నాను, ఇంకా అందులో చాలా కాంపోనెంట్స్ చాలా కాస్ట్ పెరిగిపోయినాయి, విపరీతమైన కాస్ట్. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎన్ని డిజైన్లు చేస్తే మీరు 70,000 చేస్తారు, ఎన్ని డిజైన్లు చేస్తే మీరు ఎన్ని ఆల్బమ్ డిజైన్లు చేస్తే లేదా ఎన్ని వీడియో మిక్సింగ్ చేస్తే ఆ 36,000 రూపాయలు తీస్తారు. అంటే జస్ట్ ఒక కాంపోనెంట్ చెప్తున్నాను. అందులో ఇంకొకటి ఏదైనా NVMe పోయిందంటే 30,000, లేదా ర్యామ్ పోయిందంటే 20,000, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. ఒక మదర్ బోర్డు పోయింది 40,000. అలాగే మనం ఎడిటర్లకి డిజైనర్లకి చెప్పొచ్చేది ఏంటంటే ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చి సిస్టమ్ వస్తే, అంటే ఆల్రెడీ కమిట్మెంట్ ఇస్తే కనుక మనం డిజైనింగ్ మిక్సింగ్ ఆ యొక్క కాంపోనెంట్ వెళ్ళి సర్వీస్కి వెళ్ళి రావడానికి 30 డేస్ సుమారు పడుతుంది. 30 డేస్ ప్లస్ అంటే 30 రోజులు పై మాటే తప్ప లోపులో రాదు. దీన్ని కూడా వర్క్ కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు గుర్తించవలసిందిగా ప్రార్థన. అలాగే ఈ మూడు రకాల కేటగిరీలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సిస్టమ్ రేట్లు పెరిగాయి, అలాగే అప్లికేషన్ రేట్లు పెరిగాయి, అలాగే సిస్టమ్ సర్వీసెస్ దగ్గర వచ్చే ఇబ్బందులు నేను చెప్పాను. లేదా ఏదైనా మనం ఈఎంఐలు కట్టేస్తున్నాం బాగానే ఉంది అని అనుకుంటే అక్కడికే పర్వాలేదు. కాకపోతే ఏదైనా అందులో ఒక పార్ట్ వారంటీ అయిపోయాక ఒక కాంపోనెంట్ వేయించాలంటే ల్యాక్స్ ఆఫ్ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అయితే పరిస్థితి అయితే ఉంది. ఇవన్నిటికి మనం చేసే రేట్లకి సింక్ అవ్వట్లేదు అన్న కాన్సెప్ట్ నేను చెప్పడం జరుగుతుంది. అందుకు ఈ ఫీల్డ్లో ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఆచి చూసి జాగ్రత్తగా స్టెప్ తీసుకుని ఆలోచించుకుని ఉండవలసిందిగా నేను చెప్తున్నాను. రానున్న రోజుల్లో ఈ మరింత ఇంకా రేట్లు పెరిగిపోయే అవకాశం ఉందా లేకపోతే లేదా, రేట్లు తగ్గొచ్చా అన్నది మనం వేచి చూడాలి. రేట్లు తగ్గి అన్నీ తగ్గితే కస్టమర్లకి, ఎడిటర్లకి, ఫోటోగ్రాఫర్లకి అందరికీ అందుబాటులో రేట్లు ఎడిటింగ్ చేయొచ్చు. లేదంటే ఈ ఫీల్డ్లో ఇన్వెస్ట్మెంట్లు చేయటం, పెట్టుబడులు పెట్టడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే కింద కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. అలాగే మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్, జై హింద్.